నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. నీ కొడుకు ఎక్కడ్రా? తిను నీ మేనకోడలే కదా అనైతే శ్రీధర్ని తన ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఇక తిను నీ మేనకోడలే అయినప్పుడు నీ కొడుకు తిన్ని మానేసి ఇంకెవరినో చేసుకున్నాడు అన్నావు కదా, ఎవరు అనైతే అంటూ ఉంటాడు. ఎవరో పనికిమాలదాన్ని చేసుకున్నాడు అన్నావు కదా అనైతే అంటూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్. ఆ మాటలకి శ్రీధర్ అయితే ఏం సమాధానం చెప్పకుండా అలా వింటూ ఉంటాడు. ఏం చేయాలో తెలియక అలా చూస్తూ ఉంటాడు. కార్తీక్ అయితే ఇక మా అక్కడే ఉండి ఏం చెప్పకుండా చూస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే కరెక్ట్ టైంలో మంచి ప్రశ్న అడిగారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఏంట్రా నీ కొడుకు ఎక్కడా, నీ కొడుకు ఎక్కడా అంటే చెప్పవేంటి, మళ్ళీ లండన్ వెళ్ళిపోయాడా ఏంటా అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి జ్యోత్స్న అయితే నిజంగా కరెక్ట్ క్వశ్చన్ అడిగారు అంకుల్, రైట్ కరెక్ట్ టైంలో కరెక్ట్ పర్సన్ని అడిగారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి కార్తీక్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక శ్రీధర్ అయితే ఏం చెప్పాలో తెలియక సతమతం అవుతూ ఉంటాడు. ఇక తను ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నీ కొడుకు ఎక్కడున్నాడురా, ఎక్కడ లేడా? మీ మామయ్య గారి హోటల్లో సీఈఓగా జాయిన్ అవుతాడని చెప్పావు, అది కూడా చేయటం లేదా, మళ్ళీ లండన్ వెళ్ళిపోయాడా అని చెప్పి శ్రీధర్తో శ్రీధర్తో అయితే మా ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న మామయ్య ఏం సమాధానం చెప్తుందా అని అయితే ఎగ్జైట్గా వింటూ ఉంటుంది. ఇక శ్రీధర్ అయితే తన ఫ్రెండ్కి ఏం చెప్పాలో తెలియక సతమతం అవుతూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడడం లేదు, నీ కొడుకు ఇంకో ఆవిడ ఎక్కడుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అయినా మళ్ళీ లండన్ ఎందుకు వెళ్ళాడు వాడు, ఎక్కడ అన్నీ చూసుకుంటాడని చెప్పావు కదా, నువ్వేం చె నువ్వేం చెప్పవా వాడికి, వాడికి నచ్చినట్లుగానే ఉంటాడా అని అయితే అంటూ నానా విధాలుగా ప్రశ్నలు వేస్తూ ఉంటాడు. ఇక దీప అయితే అక్కడే క్యాటరింగ్ అవి చేస్తూ భోజనాలు అయితే వడ్డిస్తూ ఉంటుంది వచ్చిన వాళ్ళందరికీ.